మార్నింగ్ అయితే ఒక చీర అయితే నాకు శారీ ఫాల్స్ వేయమని చెప్పి అయితే వచ్చిందనమాట. ఇంకా మనం కొంగులు వేయాలి, శారీ ఫాల్స్ వేయాలి కాబట్టి ఫస్ట్ బ్లౌజ్ అయితే వేర్ చేసుకుందాము. ఇక్కడ మీరు చూసినట్టయితే శారీ మొత్తం కూడా రామా గ్రీన్ టైప్లో ఉంది. ఇక బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది, కొంగు పార్ట్ కూడా రెడ్ కలర్ వచ్చింది. ఇలాంటి శారీస్కి కొంతమంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఏంటి అంటే బ్లౌజ్ తీయబోయి కొంగును కట్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు డిఫరెన్స్ ఎలా వచ్చింది కొలుచుకొని అయినా చూసుకోవాలి, ఓకేనా. కొంతమందికి పళ్ళు పాటలో కూడా ఇలాంటి క్లాత్ అయితే వస్తుంది, దానికి మీరు డిఫరెన్సియేషన్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలాంటి పట్టు క్లాత్లకు ఏమవుతుంది అంటే మనకు జెరీ లైన్ తోటి మనకు క్రాస్ అనేది అర్థమైపోతుంది, మరి క్రాస్ అయితే రాదనమాట. జస్ట్ ఆ జెరీ లైన్ పట్టుకొని మనం స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగే నేను స్టార్టింగ్లో కొంత కట్ చేసుకొని ఇంకా జరుపుకుంటూ జరుపుకుంటూ కట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే టేబుల్ మీద కట్ చేస్తాను. ఇప్పుడు మీకు వీడియోలో పడడం కోసం అయితే ఇలా చూపిస్తూ కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే స్ట్రైట్గా వస్తుంది.